నంద్యాల జిల్లా శ్రీశైలం పుణ్యక్షేత్రంలో మకర సంక్రమణ పుణ్యకాలాన్ని పురస్కరించుకొని పంచాహ్నిక దీక్షతో నిర్వహించబడే సంక్రాంతి బ్రహ్మోత్సవాలు శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. 7 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు 18వ తేదీతో ముగియనున్నాయి. లోక కళ్యాణం కోసం నిర్వహించబడుతున్న ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతిరోజు శ్రీ మల్లికార్జున స్వామి వారికి విశేషార్చనలు, శ్రీ భ్రమరాంబ దేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు, నవగ్రహ మండపారాధనలు, కలశార్చన, జపాలు, పారాయణములు నిర్వహించబడతాయని ఆలయఓ పెద్దిరాజు తెలిపారు. నేడు మొదటి రోజు ఆలయ ప్రాంగణంలో ఉత్సవ ప్రారంభ కార్యక్రమాలు, ఆగమ శాస్త్రానుసారంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు జరిపించబడ్డాయి.
గంగా పార్వతీ మకర సంకర పూజయామి. అక్కడ కూడా తత్పురుషాయ మహాదేవ తన్నో ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గ ప్రచోదయాత్. గంగా పార్వతి మల్లికార్జున స్వామి నమః ధ్యాయామి.